Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు పతివ్రత. ఒక గ్రామంలో రైతు దంపతులు ఉండేవారు. వారికి ఒక ఇల్లు, కొంత పొలము ఉండేవి. పొలం మీద వచ్చే గింజలతో వారికి ఏ కష్టాలు లేకుండా జీవితం సుఖంగానే గడిచిపోతుంది. రైతుకు ఉన్న చిక్కల్లా ఏమిటంటే అతని భార్యకు అమితమైన మతిమరుపు. ఈ క్షణం చెప్పిన మాట మరుక్షణం మరిచిపోయేది. ఇందువల్ల రైతుకు చాలా ఇబ్బందిగా ఉండేది. అయినా అతను భార్యను ఏమీ అనలేక సహించి ఊరుకుంటూ వచ్చాడు. ఒకరోజు రైతు పొలం పనులు ప్రారంభించటానికి బయలుదేరిపోతూ తన భార్యతో జాము పొద్దెక్కేసరికి అన్నం కట్టుకొని పొలానికి రమ్మని చెప్పి కూలీలను వెంట పెట్టుకొని వెళ్ళిపోయాడు. భార్య సరేనని తల ఆడించింది. కొంచెం సేపయ్యాక పొరిగింటామె వచ్చి రైతు భార్యతో ఏవో కబుర్లాడుతూ కూర్చుంది. ఆ కబుర్లతో రైతు భార్య తన భర్త భోజనం మాట మరిచిపోయింది. జాము పొద్దు ఎక్కనే ఎక్కింది. ఇంకా కబుర్లు పూర్తి కాలేదు. పొరిగింటావిడ వెళ్ళిపోయాక రైతు భార్యకు తన భర్త చెప్పిన మాట గుర్తుకు వచ్చింది. అప్పుడామె గబగబా వంట పని ప్రారంభించింది. పొలం దగ్గర ఉన్న రైతు తన భార్య కోసం ఎదురు చూసి ఎదురుచూసి తానే ఇంటికి వచ్చేశాడు. అప్పుడే భార్య పొయ్యిలోకి కట్టెలు తెస్తుంది. రైతు మండిపడి కట్టెపేడుతో భార్యను నాలుగు బాది తానే వంట చేసుకుని తిని తిరిగి పొలానికి వెళ్ళిపోయాడు. రైతు భార్య ఏడుస్తూ మంచంలో పడుకుంది. మర్నాడు ఉదయం రైతు మళ్ళీ పొలానికి బయలుదేరుతూ కిందటి రోజు చెప్పినట్టే జాము పొద్దెక్కేసరికల్లా పొలానికి అన్నం కట్టుకొని రమ్మని, లేకపోతే చీరేస్తానని హెచ్చరించి వెళ్ళిపోయాడు. కానీ అదే వేళకు పొరిగింటామె వచ్చి మళ్ళీ కబుర్లలో పడింది. ఆవిడ వెళ్ళిపోయేసరికి జాము పొద్దెక్కింది. అప్పుడు గాని రైతు భార్యకు మొగుడి మాట జ్ఞాపకం రాలేదు. ఇంకాసేపట్లో మొగుడు ఇంటికి వచ్చి తన ఒళ్ళు హూనం చేసేస్తాడు. ఈ లోపల తాను వంట చేయటం సాధ్యమయ్యే పని కాదు. రైతు భార్యకు ఒక ఉపాయం తట్టింది. ఆమె ఒక గిన్నెలో ఇన్ని బియ్యము, మరొక చిన్న గిన్నెలో తరిగిన కూర ముక్కలు ఉంచి రెండు గిన్నెలు ఒకదాని మీద ఒకటి పెట్టి మూట కట్టి నెత్తిన పెట్టుకొని పొలానికి బయలుదేరింది. భార్య ఎంతకు రాకపోవటం చూసి ఇంటికి బయలుదేరుదామని అనుకుంటున్న రైతు భార్యను అంత దూరాన చూసి ఎదురు వెళ్ళి, ఎందుకింత ఆలస్యం చేశావు, నీ మతిమరుపు మండ అంటూ ఆమెను ఈ దవడ ఆ దవడ వాయించాడు.
రైతు భార్య తన నెత్తిమీద మూటను కింద పెట్టి సూర్యుడికేసి తిరిగి దండం పెట్టి, ఓ సూర్య భగవానుడా, నా మొగుడు పెట్టే బాధలు పడలేకుండా ఉన్నాను. నేనే గనక పతివ్రతను అయితే అన్నం అంతా బియ్యంగాను వండిన కూర అంతా పచ్చి ముక్కలుగాను అయిపోగాక అన్నది. రైతు మూట విప్పి చూస్తే వట్టి బియ్యము, తరిగిన వంకాయ ముక్కలు మాత్రమే ఉన్నాయి. రైతు తన భార్య అమాయకపు ఎత్తుకు విరగబడి నవ్వి ఆమెను శిక్షించి ప్రయోజనం లేదని తెలుసుకున్నాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.